ఓం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామియే నమః. కార్తీక మాసములో ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం కథల ప్రారంభం. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఇల్లును తిరుగుతూ బ్రాహ్మణ ప్రియుడుగా ఉన్న యొక్క బ్రాహ్మణుడు దుర్భరమైన కష్టాలను అనుభవించుట చూసినాడు. ఎవరు బ్రాహ్మణ వేషంలో వేసుకుని ఆ యొక్క బీద బ్రాహ్మణుడు ఎదురుగా పోయి ఈ విధంగా అడిగినాడు, ఇట్లు దరిద్రము అనుభవించుటూ తిరుగుతున్నావు ఏమిటి? నా వేదములు పురాణాలు ఇవన్నీ కూడా వచ్చు కదా నాయన, ఎందుకు నీకు ఈ యొక్క భిక్షాటనని అడగగా ఆ యొక్క బీద విధంగా వేడుకున్నాడు. అయ్యా స్వామి, నాది చాలా పెద్ద కుటుంబం నాయన, నా యొక్క దరిద్రము పోవుటకు ఏదైనా ఉపాయము తెలిపి అనుగ్రహింపండి స్వామి అని వేడుకుంటాడు. ఆ విధంగా వేడుకొనగా మరలా ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పెను, ఓ శ్రీహరి అవతారమై ఉన్నారు నాయన, ఆ యొక్క సత్యదేవుని సేవించినచో నీ యొక్క కష్టములు అన్నీ కూడా తొలగిపోతాయి కదా అని చెప్పి అక్కడనే ఆ యొక్క స్వామి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు చాలా సంతోషించుకొని ఆ బీద బ్రాహ్మణుడు వెంటనే ఇంకా ఆ రోజు నిద్ర రాకపోగా ఎట్లో కాలము గడుపుకొని మరునాడు లేచి నిత్య కృత్యాలు నెరవేర్చుకొని ఈ విధంగా వేడుకుంటాడు. స్వామి, ఈ రోజు నేను నీ యొక్క వ్రతమును ఆచరిస్తాను అని సంకల్ప భిక్షాటన బయలుదేరి వెళ్ళగా స్వామివారి అనుగ్రహమున ఆ యొక్క అతనికి చాలా ద్రవ్యం లభించను. స్వామివారి వ్రతము ఆచరిస్తాడు. ఆ వ్రత ప్రభావం ఆ యొక్క బ్రాహ్మణుడికి సర్వదుఃఖాల నుండి విముక్తి పొందిన వాడై సుఖశాంతులతో నిండి ఉన్నాడు. ప్రతిందున విడవకుండా సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరిస్తూనే ఉండేవాడు. ఆ విధంగా వ్రతాన్ని ఆచరిస్తూ ఉండగా కట్టెలు అమ్ముకున్నవాడు వ్యాపారవేత్త కట్టెల మోపును తలపై పెట్టుకుని వ్యాపారానికి వెళుతూ ఉన్నాడు. వ్యాపారం సరిగ్గా నడుస్తలేదు ఆ కట్టెలమ్మవాడికి, దీన పరిస్థితి. దారిలో వెళుతూ ఉంటే ఆ యొక్క ఆ రోజు ఆ కట్టెలమ్మవాడు వెంటనే అతని వద్దకు వెళ్ళి తర్వాత పూజ పూర్తిగా అయిన తర్వాత ఆ యొక్క బ్రాహ్మణుడితో అడిగాడు, స్వామి మీరు ఏమిటి, ఎందు గురించి మాకు కూడా వివరించండి స్వామి అని అడిగాను. ఆ విధంగా సత్యనారాయణ స్వామి వ్రతమునాయన ఈ యొక్క వ్రతమును ఆచరించినచో సకల కోరికలు సిద్ధిస్తాయి కదా అని చెప్పి వ్రతం యొక్క విధానాన్ని కూడా తెలియజెప్పినాడు. సంతోషించుకొని, ఓ స్వామి, నేను కూడా వ్రతాన్ని ఆచరిస్తాను అని సంకల్పం చేసుకుంటాడు. మధ్యాహ్నం కూడా అయిన తర్వాత భోజనం చేసుకుని తన ఇంటికి వెళ్ళిపోయి మరునాడైన తర్వాత ఆ కట్టెలమ్మవాడు తారకు ఈ రోజు నేను ప్రేరణ నాకు ద్రవ్యం లభించినచో, అనగా వ్యాపారం చక్కగా జరిగినదంటే తప్పకుండా నీ వ్రతమును ఆచరిస్తాను అని సంకల్పం చేసుకుంటాడు. సంకల్పం చేసుకుని వ్యాపారానికి వెళ్ళిపోతాడు. ఆ స్వామివారి అనుగ్రహం వలన ఆ యొక్క కట్టెలమ్మవాడికి ఆ యొక్క వ్యాపారం చాలా చక్కగా జరుగుతుంది, ధనము వచ్చెను. తర్వాత దానిలో మార్గం మధ్యలో ఈ పాలు గోధుమ నూక స్వామివారి పూజా సామాగ్రి అన్ని కూడా తీసుకొని ఇంటికి చేరుకొని మరునాడైన తర్వాత బంధువులను కూడా పిలిపించుకొని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తాడు. ఆ కట్టెలను ఆచరించున్న ఆ వ్రత ప్రభావం వలన అతనికి ధనమును, పుత్రికలను, పుత్రులను, సంతోషమును పొంది జీవితకాలం అంత్యమునకు స్వర్గలోకమునకు పోయిన వాడైతాడు. భగవాన్ శ్రీ సత్యనారాయణ స్వామి నమః. ద్వితీయో జయ బలో రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి మహారాజు కీ. గోష్ణవే గోష్ణవే పుణ్య విమర్శినే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం. హిరణ్యపాత్రం ఏకదా బ్రహ్మభారతే దేవజమానాయుస్తేజో దదాతి. ఆనందకర్పూరమంగళనీరాజనాయ మంగళం సమర్పయామి. శ్రీమంత్రారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఒక రాజు కలడు. అతడు ఇంద్రియాలను జయించిన వాడు కూడా. అతడు ప్రతిదినాన దేవాలయానికి పోవచ్చు, విశేష ధనాన్ని ఇచ్చి సంతోషపెట్టు. చాలా సౌందర్యవతి కూడా, మంచి గుణములు కూడా గలది. ఆ యొక్క దంపతులు ఒకనాడు భద్రశీలా నది తీరమున శ్రీ వ్రతము ఆచరిస్తున్నారు. ఆ వ్రతమును ఆచరిస్తూ ఉండగా ఒక వైశ్యుడు అనేవాడు ఒక అనేక ధనము నింపుకొని వ్యాపారానికి వెలుచు అక్కడ కొండపైన ఉన్నటువంటి రాజుగారు అది ఏమి చేస్తున్నాడు అనుకుని తన పడవను ఒడ్డునకు పట్టించి రాజు వద్దకు పోయి ఈ విధంగా అడిగిన. పూజ పూర్తిగా అయిన తర్వాత, మీరిప్పుడు చేయుచున్న వ్రతము ఏమిటి, ఎందు గురించి మాకు కూడా వివరించండి స్వామి అని అడిగాను. ఆ విధంగా అడగగా రాజుగారికి చెప్పాను, ఓయే నాకు సంతానం లేదు నాయనా, నేను పుత్రున్నాను అని చెప్పాను. ఆ వ్రతం యొక్క విధానాన్ని కూడా తెలిపినాడు. అది విన్నవాడైనటువంటి కనుక నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి లీలావతికి చెప్పాను. ఆమె వినుచూ ఉండగా, నాకు సంతానం కలిగినచో తప్పకుండా నీ యొక్క వ్రతమును ఆచరిస్తాను స్వామి అని సంకల్పం చేసుకుంటాడు. సంకల్పం చేసుకొని ప్రసాదాన్ని తన భార్య అయినటువంటి లీలావతికి కూడా కొద్దిగా ఇచ్చి భుజించిన తర్వాత స్వామివారి అనుగ్రహం వలన ఆ యొక్క వైశ్యుడి యొక్క భార్య అయినటువంటి లీలావతి గర్భవతి అయ్యెను. 10వ మాసమున ఒక కళావతి అని నామకరణం పెట్టుకుంటారు. అను ఉంటారు. శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానమై అగుచూ ఉన్నది. ఆమె పెరుగుతూ ఉండగా ఇక కళావతికి యుక్త వయసు వచ్చెను. అనగా ఆ యొక్క భార్య అయినటువంటి లీలావతి విధంగా చెప్పాను, సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిద్దామనుకుంటుంది కదా, సంతానం కలిగిన కనుక వ్రతము చేద్దామని చెప్పాను. ఆ యొక్క వైశ్యుడు భార్యతో ఈ విధంగా చెప్పాను, నేను కదా ఆమె పెద్దగా అయిన తర్వాత వివాహం ఉంటుంది కదా, ఒకటేసారి వివాహ సమయంలో ఆ యొక్క సత్యదేవుని వ్రతము ఆచరిద్దాములే అని భార్యకు సమాధానం చెప్పి వ్యాపారానికి వెళ్ళిపోయినాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత కళావతికి యుక్త వయసు అనగా పెళ్లి ఒక దూతను పిలిపించి, అయ్యా మా అమ్మాయికి తగినటువంటి ఒక వరుడు కావాలనయ్యా అని చెప్పాను. వెంటనే ఆ దూత కాంచన నగరాన్ని తీసుకొని వచ్చినాడు. అతడు అన్ని విధాలుగా తన కుమారి కోపం వచ్చింది వైశ్యుడి పైన. కోపం వచ్చి.